అన్న లోపలికి పోతే వెహికల్ పోదన్న, పోదు పోదు. కొద్దిగా ముందు అన్న రండి, అన్న రండి, సీనన్న రండి, సీనన్న రండి.
దయచేసి మాతలందరూ కూర్చోవాలమ్మా. హలో, మాతలందరూ కూర్చోవాలి, దయచేసి నిశ్శబ్దాన్ని పాటించాలి. దయచేసి మాతలందరూ కూర్చోవాలి, నిశ్శబ్దాన్ని పాటించాలమ్మా, దయచేసి అందరూ కూర్చోవాలి. ఇప్పుడే కార్యక్రమానికి విచ్చేసిన మాజీ జడ్పీ చైర్పర్సన్ దావ వసంత సురేష్ గారికి స్వాగతం తెలియజేస్తున్నామండి. అలాగే వివిధ రాజకీయ ప్రముఖులు, పెద్దలు, హోదాలో ఉన్న వారికి ప్రతి ఒక్కరు కూర్చోవాలమ్మా దయచేసి. హాల్ హాల్ హాల్.
అందరికీ దయచేసి సూచన, కొంచెం పూజా కార్యక్రమం చుట్టూలో కూర్చోండి. నాన్న ఇక్కడ కార్పెట్స్ వేయండి, కార్పెట్స్ వేయండి, కార్పెట్స్ గవియండి. ఆ చేపలు లేడీస్ అందరు కూర్చోవాలి, కూర్చోండి, కూర్చోండి, దయచేసి కూర్చోండి, ఎవరు నిల్చోవద్దు. మాటలు కూర్చోవాలి, అందరు కూర్చోవాలి.
నవదుర్గా సేవా సమితి ట్రస్ట్ వారి ఆహ్వానం మేరకు భక్తులు చేసిన ఆడబిడ్డ జాగృతి అధ్యక్షురాలు మన కవితక్క గారికి అందరి కరతాళధ్వనులతో స్వాగతం సుస్వాగతం. గట్టిగా చెప్పండమ్మా, గట్టిగా చెప్పండి. నిత్య పారాయణంతో సత్యంగల తల్లిగా పచ్చని ప్రకృతి మధ్యన శోభాయమానంగా వెలుగొస్తున్న ఆ తల్లి పీఠక్షేత్రంలో దర్శించిన మన జన్మధన్యం. అలాగే కాయచూపు ఆ తల్లి అరుదించే గడియల కోసం కోట్ల జనుల ఎదురుచూపులకు వరముగా ఆరోపించే శుభతరుణం. ఆ తల్లి కృప అందరిపై ఉండాలని, మాతల నుదుట కుంకుమై విలసిల్లాలని కోట్ల జప ఫలితం ఈ మట్టిలో నిక్షిప్తమై.
ఆనశృణ్వన్నోతిభిః శ్రీరసాదనం మహాగణాధిపతయే నమః. ప్రణో అలక్ష్మి నిర్గమన ద్వారా త్రిగుణాత్మక స్వరూపీ జగదంబ అనుగ్రహ సిద్ధ్యర్థం అన్యోన్య భక్తజనైః సహ లక్ష్మీ తుష్టే రవి తథా ఆయాంతు దేవీ పూజార్థం దురితక్షరకారకాః గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు పుష్పాణి సమర్పయామి. అందరి పక్షాన ఇక్కడ వినాయకుడికి ధూపాన్ని చూపిస్తారు. ధూపమాఘ్రాపయామి వనస్పత్యురసోర్ధూపో గంధాఢ్యో గంధముత్తమ ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం ధూపమాఘ్రాపయామి. ఇక్కడ దీపాలు వెలుగుతూ ఉన్నాయి, నమస్కారం చేయండి. దీపం సందర్శయామి. ధూపదీపానంతరం పుష్పంలో నీళ్లను వినాయకుడికి చూపించి ఒక్కసారి ప్లేట్ కింద వదలండి. ధూపదీపానంతరం ఆచమనీయం సమర్పయామి. మీకు అందరికీ చక్కెర ఇచ్చినారు, నైవేద్యాన్ని ఆరగింపును చేయండి. ప్రోక్ష్యాత్మనే నమః, సమానాత్మనే నమః, బ్రహ్మణే నమః. నైవేద్యం నివేదయామి. మధ్యే మధ్యే సురరిపునాశకమక్లేశాంశమయా గణపాత్పాదౌ శరణం. నీరాజముఖే శుద్ధాచమనీయం సమర్పయామి. పుష్పేణ దేవవందనం సమర్పయామి. రక్షాంధారయామి. గజానన మహారాజ్ కీ జై. తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి
ప్రచోదయాత్.
హారతి కళ్ళకద్దుకున్నాక ఒక చుక్క నీళ్లతో రెండు చేతులు తుడుచుకొని పుష్పము అక్షతలు రెండు తీసుకొని అమ్మవారి అనుగ్రహం.
వాళ్ళందరినీ సేవిస్తూ పైన ఒక అమ్మవారు, కింద ఆమె విశ్వరూపిణిగా వెలిసిన యొక్క మీ అందరినీ కూడా స్వాగతిస్తూ అద్భుతమైనటువంటి యొక్క ద్వితీయ వార్షికోత్సవాన్ని మనం ఆనందంతో అనుభవిస్తున్నాం. రెండవ వార్షికోత్సవానికి మొదటి వార్షికోత్సవంలో పునాది వేసుకున్నాం. రెండవ వార్షికోత్సవానికి ఎంత పడుతుంది పొంగలి అని అడిగాడు. ఎవరంటే కృష్ణదేవరాయలు. అయ్యా మరి రోజు రెండు కుంచాలు కావాలి. కుంచం అంటే ఒక కుంచానికి 4 మాలలు, ఒక మాలకు 5 కేజీలు, అంటే 20 కేజీల పొంగలికి ఎంతకాలం సాగాలంటే వెంకటేశ్వరుడు ఉన్నంతకాలం తింటాడు ఆయన. మరి అంతకాలం కావాలంటే 1600 ఎకరాల భూమి కట్టించింది ఒక్క పొంగలి. అలాగే ఎన్నైనా కట్టుకోండి. అలాగే క్షేత్రాభివృద్ధి జరగాలని, భక్తులందరూ ఏకభావంతో ఉండాలని, వచ్చినటువంటి యోగ్యమైన పెద్దలందరూ కూడా దాన్ని దృష్టిలో ఉంచుకొని అమ్మవారి కృప కటాక్ష పాత్రులు కావాలని సందర్భంగా మనవి చేస్తూ జై భవానీ.
శ్రీమాన్ శ్రీ నంబి వేణుగోపాలాచార్య కౌశిక పాదపద్మాలకి నమస్కరిస్తూ, ఆ జగన్మాత పాదపద్మాలకి నమస్కరిస్తూ, ఈ కార్యక్రమానికి విచ్చేసిన కవితక్క గారికి ప్రత్యేకమైన అభినందనలు, అమ్మవారి ఆశీస్సులని ప్రార్థన చేస్తూ, వాస్తవంగా ఈ నవరాత్రులు మనకి మొట్టమొదట సంవత్సరం జరిగినప్పుడు వారు క్షేత్రానికి వేంచేయడం జరిగింది. ఆనాటి కాలంలో ఒకానొకప్పుడు ఈ క్షేత్రము రోడ్డు లేకుండా, లైట్లు లేకుండా చాలా ఇబ్బందికరమైన పరిస్థితులలో ఉన్నప్పుడు వర్షం పడితే బండ్లల్లో వచ్చినటువంటి మాతలు ఒక జంట రెండు జంటలు జారి పడితే రాత్రిపూట చీకట్లో కనబడక అప్పుడు జెడ్పీ చైర్పర్సన్ గారు దావసంత గారి దగ్గరికి వెళ్ళి వారిని కోరగానే వారు వెంటనే ఫోన్ ద్వారా ఒక మధ్యాహ్నం వారి దగ్గరికి వెళ్ళాము. సాయంత్రం వరకు దానికి సంబంధించిన ఎస్టిమేషన్స్ అన్నీ కూడా మా దగ్గర ఉండాలని వారు అధికారులకి విజ్ఞాపన చేయడం, ఆ ప్రకారంగా వారు ఆ వారం లోపలనే ఇక్కడ మనకి స్ట్రీట్ లైట్ వెలిగించి అమ్మవారికి సేవ చేశారు. నిజంగా ఎందుకంటే వారానాటి కాలంలో ఆ లైట్లు పెట్టకపోతే, ఆ లైట్లు వెలిగించకపోతే చాలా చాలా ఇబ్బందిగా పరిస్థితి ఉంటుంది. ఇది మొట్టమొదటి వారు చేసినటువంటి సేవ, అమ్మవారి యొక్క అనుగ్రహం. రెండవ అనుగ్రహం ఏంటి అంటే మన కవితక్క గారు ఇక్కడికి రావడానికి ఈ క్షేత్రానికి దాదాపుగా కోటి రూపాయలు వారు ఇంతకుముందు మనకు అనౌన్స్ చేసిన విషయం మన అందరికీ విదితమే. ఆ అమౌంట్ రావడానికి కవితక్క దగ్గర ఉండి ఒక వారం రోజులు శ్రమపడి
ద్వితీయ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని మరి అమ్మవారి దర్శనానికి మరి అమ్మవారి రూపంలో ఉన్నటువంటి ఇక్కడికి విచ్చేసినటువంటి జగిత్యాల మాతలందరినీ కూడా అమ్మవారి దర్శనం ఒక పక్క, మన జగిత్యాల మాతలందరినీ కలవాలనే ఒక మరి వారి మరి మీ అందరినీ కూడా కలుసుకునే భాగ్యం ఉంటుందని చెప్పేసి ఈరోజు ఆ అమ్మవారి నిజంగా కూడా చాలా బిజీగా ఉన్నారు. మరి రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులను బట్టి వారు హైదరాబాద్లో ఉండాల్సి, కానీ అమ్మవారిని అదేవిధంగా మీ అందరినీ కలవడానికి చేసినటువంటి మరి అందరికీ అమ్మ మన అమ్మ కాకపోతే నేను కూడా ఎప్పుడు మరి మా అమ్మ నా కొడుకు 3 months అప్పుడు అనుకోకుండా ఎక్స్పైర్డ్ అయ్యి చనిపోవడం, మరి అప్పుడు మేడం నా కొడుకు పుట్టినప్పుడు డెలివరీకి అదేవిధంగా రావడం, మా హస్బెండ్ సురేష్కి ఒక నిజంగా కూడా తోడబుట్టిన అక్క అయితే ఎట్లా ఉంటుందో అట్లా రక్తం పంచుకోకుంటున్నటువంటి మరి అమ్మవారి భక్త బృందానికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇచ్చిన మాట అమ్మ తప్పదు, అట్లనే ఇచ్చిన మాట ఈ అమ్మ మన కవితమ్మ తప్పలేదు. ఆనాడు ఏనాడైతే వచ్చిందో ఇక్కడికి దసరా నవరాత్రులలో బతుకమ్మ వేయడానికి వచ్చి అక్క మనం ఆ టెంపుల్కి వెళ్ళాలి, చాలా పవర్ఫుల్ అని చెప్పగానే మరి అమ్మ సీనయ్య గారికి చెప్పినా నేను రావాలి కంపల్సరీ అని చంద్రన్న వీళ్ళందరూ అడిగితే అమ్మవారు అక్కలు రప్పియాలనుకుంటే అక్క తప్పకుండా వస్తుందని చెప్పిన మరి ఎంత బిజీ ఉన్నా కూడా ఆ రోజు కార్యక్రమం లేకుండా అమ్మ రప్పించుకున్నారు, ఆ నోటితోటి పలికించుకున్నారు. ఆ కోటి రూపాయల ప్రొసీడింగ్ కూడా మనకి ఇక్కడ అందజేయడం జరిగింది. మరి ఇచ్చిన మాట అమ్మవారి యొక్క సహకారంతో ఇచ్చినటువంటి కవిత గారు వేయించిన టాయిలెట్స్ 10 లక్షలు ఇవన్నీ కూడా కొనుక్కొని కోటి రూపాయలు ఇంకా కూడా మన కవితగా అమ్మవారి ఆశీస్సులతోటి వారు మరి ఉన్నతమైన స్థాయిలో ఉంటే తప్పకుండా కూడా ఇంకా వారికి చేయాలనే మనసు ఎక్కువ. కష్టాలలో నుంచి వచ్చిన తల్లి కాబట్టి వారికి ఏదైనా కూడా మరి మంచి చేయాలనే ఆలోచన ఉంటుంది. చిన్న చీమ కూడా హాని తలపెట్టనటువంటి తల్లి మరి కవితక్క గారు కాబట్టి ఆ తల్లికి ఇంకా కూడా మీ అందరి సహకారం మీరు అందరూ కోరుకున్నట్టుగా ఇంకా ఇంకా చేస్తుంది. మరి అటువంటి మరి చీమకు హాని చేయనటువంటి వాళ్ళకు మరి అమ్మవారికి తెలుసు, మంచి అక్కకి మంచిగా జరగాలని చెప్పేసి మీ అందరి ఆశీస్సులు, మీ అందరి మరి మీరు ఏదైతే మీ కుటుంబం బాగుండాలని మీరు పూజ చేస్తున్నారు, మీకు అందరికీ కూడా సౌభాగ్యం కలగాలని, మీ అందరి ఆశీస్సులు, అమ్మ ఆశీస్సులు మనందరికీ ఉండాలని, అదేవిధంగా అక్కకు ఉండాలని చెప్పేసి.
ఇంతకుముందు మన విషయ గారు చెప్పింది, మొదటి అంతస్తులో, పై అంతస్తులో, ఆ పై అంతస్తులో కూడా ఆడబిడ్డలు ఉన్నారు. వారందరికీ ముందుగా హృదయపూర్వకంగా నమస్కారాలు. ముఖ్యంగా అక్కడి నుండి ఎదుర్కొని నృత్యాలతో తీసుకొని వచ్చినటువంటి చిన్నారులకు ప్రత్యేకంగా ఆశీర్వాదాలు, వాళ్ళ పేరెంట్స్ కు ధన్యవాదాలు. ఎందుకంటే వాళ్ళని ఒక వారం నుండి పాపం ప్రాక్టీస్ చేయించి వాళ్ళ ఎగుడు దిగుడు రోడ్డు మీద కూడా భరతనాట్యం చేసుకుంటూ మరి స్వాగతం పలికినందుకు వారికి వారు తీసుకున్న శ్రమకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఇప్పటి వరకు అందరూ మాట్లాడుతూ నేను కానీ వసంత కానీ ఏదో పెద్ద ఘనకార్యం సాధించినట్టుగా చెప్పడం నాకు నిజంగా చిన్నతనమే. ఎందుకంటే అమ్మకు ఎంత చేయాలో అమ్మ చేపించుకుంటది, ఎంత చేపించుకుంటే అంత చేయాల్సినటువంటి సందర్భం కాబట్టి మేము చేసేటటువంటి స్థాయిలో అమ్మ మమ్మల్ని ఉంచినందుకు అమ్మకు శతకోటి ప్రణామాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా వస్తుంటే రోడ్డు చూసినాం, రోడ్డు అంతకుముందు అధ్వానంగా ఉంటే అంతో ఎంతో వసంతని చేయించింది. మరి ఆ రోడ్డు ఇంకా కొంచెం పెంచుకోవాలి, ఎందుకంటే ఇప్పుడున్న రోడ్డు ఇట్లానే వెహికల్స్ వస్తూ పోతూ ఉంటే బ్రేక్ అయ్యేటటువంటి పరిస్థితి కనబడ్డది. ఖచ్చితంగా రోడ్డు కొద్దిగా పెంచుకొని సేఫ్ ఉండేటట్టు చేయాలనేటటువంటి సంకల్పం కూడా ఇక్కడికి వచ్చేటప్పుడు తీసుకుంటూ వచ్చినాం. అట్లనే ఈ గుడి మన జగిత్యాలనే కాదు, మన మొత్తం భారతదేశంలోనే అద్భుతంగా ప్రతి ఒక్కరు గుర్తు చేసుకునే స్థాయిలోకి వచ్చే విధంగా ప్రయత్నం చేద్దాం. వేణయ్య గారు చెప్పినట్టు హార్డ్వేరే మనం ఇయ్యగలుగుతాం, గుడి ఇయ్యగలుగుతాము, దానికి సంబంధించినటువంటి వసతులు క్రియేట్ చేయగలుగుతాం. కానీ ఆ సాఫ్ట్వేర్, ఆ సాఫ్ట్ పవర్, అమ్మకు వచ్చేటటువంటి ఆ శక్తి, ఆకర్షణ అంతా కూడా మీరందరూ చేసేటటువంటి, మీరందరూ చెప్పేటటువంటి అమ్మ నామంలో ఉంటుంది. కాబట్టి మీరు ప్రతినిత్యం భక్తజనం అంతా కూడా మరి ఖచ్చితంగా అన్ని కార్యక్రమాలు, పూజలు భక్తి శ్రద్ధలతో చేసే విధంగా చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరీ మరీ ఈ సందర్భమే కాదు ఎప్పుడైనా సరే ఆడపిల్లలు కలిస్తేనే మంచిగా అనిపిస్తుంది, ఇన్ని వేల మందిని కలిస్తే ఇంకా మంచిగా అనిపిస్తుంది. మరి ఇటువంటి అదృష్టాన్ని నాకు ఇచ్చినటువంటి నవదుర్గ సేవా సమితి వారందరికీ మరొకసారి ధన్యవాదాలు. ఇప్పుడు మనం మొదటి అడిగేసినాం, గుడికి కావాల్సినటువంటి ద్రవ్యం ఇంకా చాలా ఉన్నది, దాని అన్నింటిలో కూడా మళ్ళీ మళ్ళీ నా పాత్ర ఉంటుందని చెప్పి మనస్ఫూర్తిగా మీకు తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. ప్రత్యేకంగా వేణయ్య గారికి పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను, విషయ గారికి పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. జై భవానీ, జై భవానీ, జై తెలంగాణ.
దుర్గా సేవా సమితి ట్రస్ట్ సభ్యులు దయవుంచి ముందుకు రావాలి. కెమెరామెన్లు కొద్దిగా సహకరించండి. జై భవానీ.
ఇట్లా అమ్మ అందరు ఇక్కడే ఉండండి. మనందరి దగ్గరికి కవితమ్మ గారు వచ్చి కలుస్తారు. దయచేసి ఎక్కడ వాళ్ళు అక్కడే కూర్చోండి. ఒకసారి ఆలయం దగ్గరికి వెళ్ళి మళ్ళీ ఇక్కడికి రావడం జరిగింది.